హలో అందరికీ, welcome back to our channel. నేను మీ విక్కీ క్రిస్టియన్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సండే వ్లాగ్ వచ్చేసి మొత్తం ఇల్లంతా నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నా. ఎందుకంటే తను లేడు, ఎగ్జామ్కి వెళ్ళిపోయిండు. నేనే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ నుంచే బాసన్లు ఉంటాయి కొన్ని, అవన్నీ కడిగేసుకున్నాను. కడిగేసుకొని ఇంకా కర్రీ అయితే చేద్దామనేసి స్టార్ట్ చేసిన. ఇంకా అడుగుతున్నా, ఇన్స్టాగ్రామ్లో అడిగిర్రు, ఇంకా వాళ్ళకైతే క్లారిటీ అయితే ఇచ్చేసిన. మీ ఊరు ఎక్కడ ఎక్కడ అని అడిగారు కదా, వాళ్ళకైతే క్లారిటీ ఇచ్చేసిన నేను. సో మేమైతే ఇప్పుడు ఎగ్ కర్రీ చేద్దామనేసి ఫిక్స్ అయిపోయినా నేను. సండే కదా, ఇంకా పిల్లలు చికెన్ తినరు కదా, ఇంకా నేను ఒక్కదాన్నే అనేసి ఎందుకో తినడము, ఎగ్స్ చేస్తే అయిపోతాయి కదా అని ఇంకా ఎగ్స్ అయితే తీసుకొని వచ్చిన. ఎగ్స్ తీసుకొని వచ్చినాం మేము. ఇంకా ఉల్లిగడ్డలు అయితే కోసేసినాను. కోసి ఇంకా పొయ్యి మీద వేద్దామనేసి ఇంకా చేసేసినాను. చాయ్ అయితే పెట్టేసుకున్నా. చాయ్ పెట్టేసుకున్నా, ఇంకా ఉల్లిగడ్డలు కోసేసుకుంటున్నాం, అంతా అయిపోతుంది. ఇంకా పని అంతా అట్లనే ఉంటాయి. ఇంకా బాసనలు అయితే తోమిన, సగం పని అయితే అయిపోతుంది కదా. ఇంకా కర్రీ చేద్దామనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పొయ్యి అయితే పెట్టేసిన. రైస్ ఇంకా పెట్టలేదు, లాస్ట్లో పెడతా అనేసి ఇంకా పెట్టలేదు. ఇంకా నేనైతే కర్రీ అయితే చేసేస్తున్నా. కర్రీ అయితే అయిపోయింది, ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి తినేసేయడమే. ఇంకా స్నానాలు చేసుకుని తినేద్దాం. ఇదనమాట. Thank you.